రెండు మోటార్ సైకిళ్లు పరస్పరం ఢీకొని వ్యక్తి మృతి, కేసు నమోదు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం ముదిగుబ్బ మండలము నాగులగుబ్బల గ్రామానికి చెందిన రమణప్ప తండ్రి లేట్ నారాయణ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు తన తమ్ముడు రామాంజనేయులు అను అతను ఈరోజు ఉదయం వాళ్ళ ఇంటి నుండి గాండ్లపెంట గ్రామమునందు తనకు తెలిసిన వాళ్ళ ఇంటికి పెళ్లికి వెళ్తున్నాను అని చెప్పి రావటం జరిగిందని, అయితే సుమారు 11:45 సమయంలో కుటాగుళ్ల గ్రామము పులివెందుల క్రాస్ వద్ద కదిరి నుండి వచ్చే మోటార్ సైకిల్ నడుపు వ్యక్తి తన తమ్ముడు మోటార్ సైకిల్ ఢీకొట్టడంతో తన తమ్ముడికి తలకు తీవ్ర రక్తగాయాలు కావటంతో అతడికి కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చేలోపు చనిపోయాడని, తన తమ్ముని మృతికి కారణమైన కదిరి టౌన్ రాయచోటి రోడ్డుకు చెందిన వ్యక్తి మోటార్ సైకిల్ నడుపు వ్యక్తి మీద వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడమైనది. Inspector of police, Kadiri town PS.